VS99 news కి స్వాగతం. హైదరాబాద్ మల్కాజ్గిరి డిసెంబర్ 1వ తేదీన జరగనున్న మాలల ఆత్మీయ సభను విజయవంతం చేయాలని కోరుతూ నేరేడ్మెట్ అంబేద్కర్ భవన్లో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డిసెంబర్ 1వ తేదీన జరగనున్న మాలల ఆత్మగౌరవ సభను విజయవంతం చేయాలని ప్రతి ఒక్క మాల ఈ సభకు హాజరు కావాలని పిలుపునిచ్చారు. మాలలను చిన్నచూపు చూస్తున్నారు, మనం 30 లక్షల మందిమి ఉన్నాం, మన సత్తా ఏందో చూపాలని అన్నారు. ఇన్ని రోజులు ముసుగు వేసుకుని ఇంట్లో కూర్చున్నామని, ఇప్పుడు మా సత్తా ఏందో చూపిస్తామని అన్నారు. మన హక్కులను మనం కాపాడుకునేందుకు సంఘటితం కావాల్సిన సమయం ఆసన్నమైందని అన్నారు. స్వచ్ఛందంగా మాలలందరూ ఈ సభకు వచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
మా ఆత్మగౌరవం కోసం మేము ఈ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. జై భీమ్!
అన్ని చోట్ల కూడా ఇప్పుడే నాగార్జున గారు ఏదైతే చెప్పినారో మాలలకు ఈ పరిస్థితి వచ్చిందంటే ఎవరైనా ప్రోత్సహించి అరే మనం అందరం కలిసి కొట్లాడదాం అని చెప్పి చాలా ప్రేమతోని అందరు మాలలకు వారు అర్థం చేయించి, మా సంఘాలు మా హీరోలు ఉన్నారు ఇక్కడ, సర్వే గారు మీరు కూడా లేవండి. అంటే నిజంగా కానీ వీళ్ళందరూ కూడా త్యాగం చేసి మా కులం కోసం వారు నిజంగా చాలా కష్టపడుతున్నారు. ఎందుకంటే ఢిల్లీకి వెళ్ళాలంటే అందరికీ కష్టం. పాపము మనకు తెలియకుండానే మీ అందరి ఎవరైనా కాంట్రిబ్యూట్ చేసిందమ్మా ఎప్పుడైనా, కానీ వాళ్ళు నిరంతరం పోరాటం. ఇది అంశం
ఈ ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఏదైతే ఉందో వెనుకకు పోయేదాకా ఉద్యమం చేస్తానని ఆశిస్తూ అన్న గడ్డం వివేక్ వెంకటరమణ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఇతర పార్టీ నాయకులందరూ కూడా నాకు చెప్పడం జరిగింది. ఎందుకు ఈ వివేక్ పక్క జరిగిపోతే మాలల మూమెంట్ ఉంటుందని చెప్పి ఒక ప్రయత్నాలు. మొన్న నాగరాజు గారు చాలా బలంగా స్టేట్మెంట్ ఇచ్చింది, మేము కాపాడుకోవాలని చెప్పి వారు కట్టుబడి ఉన్నారు.
ఇది కేవలం మా ఆత్మగౌరవం కోసం మేము ఈ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. జై భీమ్! కించపరుస్తున్నారు, మా సంఖ్య తక్కువన్నది, మా చిన్న చూపు అందరు కూడా చూస్తున్నారు. మన సత్తా ఏదైతే చూపించుకోవాలో, 30 లక్షల మంది మాలలు ఉన్నాము, మన సత్తా చూపించుకునే అవసరం ఉంది. మేమందరం కూడా ఇన్ని రోజులు ముసుకేసి ఇంట్లో కూర్చున్నాము, ఇప్పుడు బయటకు వస్తున్నామని చెప్పి అందరు మాలలు వాళ్ళ వాళ్ళ సొంత ఏమంటారు కసితోని వాళ్ళందరూ కూడా ఈ మీటింగ్ విజయవంతం చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
గతంలో నిజాం కాలేజ్ గ్రౌండ్స్ లో కూడా ప్రోగ్రామ్ ఫ్లాప్ అయిందని మాట్లాడుకుంటున్నారు మాలల.
ఇప్పుడు అవసరం లేదే, నుంచి సిటీలో నుంచి అందరూ కూడా ఇదే చెప్తున్నారు, సార్ మేము మా ఖర్చుతోని మేము మా బండ్లు పెట్టుకొని మేము వచ్చి ఈ ఆత్మగౌరవ మాలల సభను విజయవంతం చేసుకుంటామని చెప్పి పెద్ద ఎత్తున అందరు కూడా మాలలు తరలి వస్తున్నారు. మాలలకు ఒక నుంచి సిటీలో నుంచి అందరూ కూడా ఇదే చెప్తున్నారు, సార్ మేము మా ఖర్చుతోని మేము మా బండ్లు పెట్టుకొని మేము వచ్చి ఈ ఆత్మగౌరవ మాలల సభను విజయవంతం చేసుకుంటామని చెప్పి పెద్ద ఎత్తున అందరు కూడా మాలలు తరలి వస్తున్నారు. మాలలకు ఒక కించపరుస్తున్నారు, మా సంఖ్య తక్కువన్నది, మా చిన్న చూపు అందరు కూడా చూస్తున్నారు. మన సత్తా ఏదైతే చూపించుకోవాలో 30 లక్షల మంది మాలలు ఉన్నాము, మన సత్తా చూపించుకునే అవసరం ఉంది. మేమందరం కూడా ఇన్ని రోజులు ముసుకేసి ఇంట్లో కూర్చున్నాము, ఇప్పుడు బయటకు వస్తున్నామని చెప్పి అందరు మాలలు వాళ్ళ వాళ్ళ సొంత ఏమంటారు కసితోని వాళ్ళందరూ కూడా ఈ మీటింగ్ విజయవంతం చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
గతంలో నిజాం కాలేజ్ గ్రౌండ్స్ లో కూడా ప్రోగ్రామ్ ఫ్లాప్ అయిందని మాట్లాడుకుంటున్నారు మాలల.
ఇప్పుడు అవసరం లేదే, ఎక్కడ కొని అందరూ మాలలు దోచుకుంటున్నారు, మాలలు ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నారు. నిజంగానే అట్లా ఉన్న పరిస్థితి చెప్పండి.
అప్పుడు వాళ్ళు ఆజాద్ కాదని మనం.
ఇప్పుడే రాహుల్ అంజయ్య గారు తెలుసు, వారు ఇంతకుముందు అన్నారు సార్ లేకుండే, కానీ మీకే తెలుసు ఎన్ని మీటింగ్లు మనం చేసినాము, ఎన్ని మీటింగ్లు మీ అందరికీ కూడా. ఎందుకంటే చాలా ఉన్నాయి సంఘాలు, చిన్నయ్య గారు ఉన్నారు, రామచంద్ర ఉన్నారు, సంఘాల మీద సంఘాలు ఉన్నాయి మన మాలలకు, అవునా కదా? కానీ ఎప్పుడు వాళ్ళు ఒక తాటిపై రాలేదు. నేను వాళ్ళకి ఎప్పుడు ఒకటే కండిషన్ పెట్టినా, మీరందరూ ఒక తాటిపై రండి, నేను మీతో ఉంటానని చెప్పి నేను చాలాసార్లు మాలలందరూ కూడా ముసుగేసి ఇంట్లో కూర్చున్నాం, అవునా కదా? అందరు కూర్చున్నారు, ఏమో ఎవరు రెస్పాండ్ చేస్తారు అవునా కదా? కానీ ఇంత తిట్టేటప్పుడు బయటికి వచ్చే అవసరం ఉన్నదా లేదా? ఇప్పుడు 1 డిసెంబర్ జడ్జిమెంట్ తర్వాత నేను సంఘాలను అందరినీ పిలుచుకొని, అరే ఇట్లా గంభీరమైన సమస్య ఉన్నదంటే అందరు సంఘాలు అన్నారు, సార్ మీరు ఎమ్మెల్యేస్తో కలిసి మీరు వెళ్ళి ముఖ్యమంత్రిని కలవమని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. నాగరాజు గారు నిజంగానే అన్నా నడు మనం పోదాం ఎట్లన్నా
ఇతర ఎమ్మెల్యేలు కూడా సత్యం గారు, రంగమాయి గారు, వినోద్ గారు వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. ముఖ్యమంత్రికి ఏం చెప్పాలో మేము చెప్పడం జరిగింది. అంటే ఇది ఒక రాజకీయ కోణం అన్నమాట. అందరూ కూడా మనకు ఓట్లు కావాలి, మనకు ఓట్లు కావాలని వాళ్ళు వాళ్ళు సపోర్ట్ చేస్తుంటారు. ఎందుకు అన్ని చోట్ల కూడా మాలలకు అంత గుర్తింపు ఎందుకు వస్తలేదు? ఎందుకంటే అన్ని చోట్ల కూడా ఇదే చెప్పడం జరిగింది, మాలలు కేవలం 20% ఉన్నారు, వీళ్ళని పట్టించుకుంటే ఏం కాదు, వీళ్ళు ఇంట్లో కూర్చుంటారని చెప్పి అందరూ కూడా ఇష్టం వచ్చినట్టు మనల్ని తిడుతున్నారు. అవునా కదా? అయితే మనము సెకండ్ లార్జెస్ట్ కమ్యూనిటీ అనమాట. మనం 30 లక్షల మంది ఉన్నాం. మనం ఏమన్నా తక్కువ ఉన్నామా? మనకు దమ్ము, ధైర్యము, జోష్ లేదా? మనకు నెత్తురు లేదా? ఉన్నదా లేదా? ఉన్నదంటే మనం ఏం చేయాలి? ఏం చేయాలి చెప్పండి. మన సత్తా మనం చూపించుకోవాలి, అవునా కదా? మనం సత్తా ఎట్లా చూపించుకుంటాము? నేను స్టేజ్ మీద ఉంటా, నేను మాట్లాడతా, ఎవరు కూడా ముందు ఉండొద్దు, నా లీడర్షిప్ నడవాలి అని అంటే అవుతుందా? ఎప్పుడైతుంది? త్యాగం చేసినప్పుడు. త్యాగం చేయాలి, ఫస్ట్ త్యాగం చేయాలి. మనం కూడా మనం జాతి కోసం మనం కాపాడుకునే బాధ్యత మన పైన ఉన్నది. ఉండాలా లేదా? అందరికి ఉన్నదా? ఇప్పుడు వచ్చింది ఆ బాధ్యత, అవునా కదా? ఇంతకుముందు ఉండే నా బాధ్యత లేకుండే. అయితే మనం పైన బాధ్యత ఉన్నప్పుడు మన నాగరాజు గారు చెప్పినట్టు 2 ఉద్యోగాలు ఉంటే మళ్ళీ మూడో ఉద్యోగం రాదు, రిజర్వేషన్ కూడా ఉండదు. ఇలాంటి పరిస్థితులలో ఇప్పుడే ఇంతకుముందు నిన్న మీటింగ్లో రాజు వస్తాద్ గారు మంచి విషయం చెప్పారు. ఏమన్నారంటే వారు